అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seedha mucchata. పక్కల కూసోని పక్క పొంటే తిని పక్క పొంటే ఉండి పక్కనే తలగబెట్టినట్టు చేస్తుండట theenmar mallanna అని కాంగ్రెస్ల రెడ్డి ఓసీ లీడర్లంతా కత్తులు నూరుతుండ్రట. theenmar mallanna అనేట ఆయన మనోడు అనుకున్నాం గానీ మందోడు, కుక్కతోక గుండు కడితే సక్కగా కాదు. మల్లయ్య ఏ పార్టీలున్నా ఆ పార్టీకే పిడిపెడతాడని పుల్లు ఫీల్ అవుతాన్రట. మరి ఎందుకు అట్లన్నది చూస్తే మీకు కూడా ముక్కు మీద ఏలేసుకునే కథ అవుతుంది. Congress MLC YouTube journalist Teenmar Mallanna ఈ నడుమ 7200 రాగం మార్చి బీసీల రాగం అందుకుండు. ఇక ఏమంటే బీసీల రాగం ఎత్తుకుండో అప్పటి సంధి రెడ్లు ఓసీ లీడర్లను చెప్పరాని తీర్ల తిట్టిపోస్తాండు. ఇక ఇవాళనైతే ఏకంగా కుక్కల సంఘం అధ్యక్షులతోటి రెడ్డి లీడర్లున్నని పోల్చిండు. అన్ని యూనియన్లకు రెడ్డిలే కుక్కల సంఘం అధ్యక్షులు లెక్కున్నారని దుమ్మెత్తి పోసిండు.
పిఆర్టీయు అంటే ప్రోగ్రెసివ్ రెడ్డి టీచర్స్ యూనియన్ అని చెప్పిన నేను, దాని పేరు. 13 జిల్లాలు ఈ ఏరియా పట్టకుంటే 13కి 13 అప్పర్ క్యాస్టే, రెడ్లే మొత్తం అధ్యక్షులు, జిల్లాల అధ్యక్షులు, ఈ కుక్కల సంఘం అధ్యక్షులు లెక్క మొత్తం రెడ్లే.
మీ రెడ్డిల ఓట్లే అవసరం లేదు, ఓట్లు మాయి సీట్లు మీయా, మీ ఓళ్ళు మా బీసీలకు ఓటేయకుండా మంచిదే, అవసరమే లేదనుకుంటా రెచ్చిపోయి మాట్లాడిండు.
టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీలకు తప్ప ఇంకొనికి ఓటేయకురి. నేనే క్లియర్గా చెప్పిన, ఇప్పుడు మా సోదరుడు కూడా చెప్తా ఉన్నాడు ఏమని, రెడ్ల ఓట్లు మాకొద్దు, మీ ఉన్నే పిడికెడు ఓట్లు, మీ ఓట్లు మీరేసుకునే మీకు డిపాజిట్ కూడా రావు. నేను కూడా చెప్పిన మీ ఓట్లు నాకొద్దని చెప్పిన, మీ ఓట్లు నాకొద్దు, నువ్వు బతిలాన్ని ఏరా సారు, ఏనో దగ్గర ఏం సోపతి మనం.
మరి మల్లన్నిట్లా మాట్లాడుతున్నా కూడా పీసీసోళ్ళు ఎందుకు క్రమశిక్షణ చర్యలు తీసుకుంటలేరన్న దాని మీద చాలా మందికి అనుమానాలు వస్తున్నాయి. సీఎం రేవంత్ సారే తనకు అడ్డంగున్న కోమటిరెడ్డి ఉత్తమ్ రెడ్డి అసొంటాల మీద చెక్ పెట్టేటందుకు మల్లన్నతోటి బీసీ రాగం వాడిస్తుండని అంటుండ్రు. అందుకనే ఇంత మాట్లాడుతున్నా ఏం చర్యలు లేవు అనేటందుకు ఇదే నిదర్శనమని అంటాండ్రు. మరి అధికార పార్టీలుండి అధికార పార్టీనే బయటోళ్ళ కంటే గలీజ్గా తిడుతుంటే ఎందుకు పడుతుండ్రు అన్నది మీరే కామెంట్లు చేయండి జేరా.